ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ పథకం కింద తిరుమలగిరి సాగర్ మండలం రంగుండ్ల తండాలో మౌలిక వసతుల కల్పనకై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి బుధవారం రంగుండ్ల తండాను సందర్శించారు. ఈ పథకం కింద పనులు చేపట్టేందుకు ఉన్న అవకాశాలు తదితర అంశాలపై ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు.
ధర్తీ ఆబా జన్ జాతి గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్ పథకం కింద రంగుండ్ల తండా గ్రామస్తులకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అవగాహన కల్పించారు. ఈ పథకంలో భాగంగా గ్రామంలో అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన, పనులు చేపట్టడం, కనీస వసతులు ఏర్పాటు చేయడం వంటివి ఆయా శాఖల ద్వారా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ముఖ్యంగా రంగుండ్ల తండాలో జల్ జీవన్ కింద పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ ద్వారా వాననీటి కట్టడాలను చేపట్టాలని, గ్రామంలో అన్ని ప్రభుత్వ సంస్థల్లో సోలార్ లైట్లు ఏర్పాటు చేయాలని, 10 HP solar pump ఏర్పాటు చేయాలని, పబ్లిక్ టాప్ల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని, ఐసీడీఎస్ ద్వారా అంగన్వాడీ నిర్మాణం, లైబ్రరీ, స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా ఎంఎస్ఎంఈ కింద మిరప పంటకు సంబంధించి ఒక యూనిట్ను ఏర్పాటు చేయాలని, వ్యక్తిగతంగా చేపలు పట్టుకునేందుకు 1 ఎకరం స్థలంలో డెమాన్స్ట్రేషన్ బ్లాక్ ఏర్పాటు చేయాలని, ఉద్యాన పంటల కింద సబ్సిడీపై డ్రిప్ ఇరిగేషన్ వంటివి ఇచ్చేందుకు చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ పథకం ద్వారా చేపట్టే పనులకు కేంద్ర ప్రభుత్వం ద్వారా అవసరమైన నిధులు సమకూర్చడం జరుగుతుందని, జిల్లాలోని అన్ని గిరిజన గ్రామాలలో ధర్తీ ఆబా జన్ జాతి గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్ పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ పథకాన్ని దేశ ప్రధాని నరేంద్ర మోడీ గత సంవత్సరం నవంబర్ 15న లాంఛనంగా ప్రారంభించగా, జిల్లాలో ఈ పథకం అమలులో భాగంగా జిల్లా కలెక్టర్ పైలట్ పద్ధతిన ముందుగా రంగుండ్ల తండాను ఎంపిక చేసుకుని ఆ గ్రామంలో ఉన్న సౌకర్యాలు, కల్పించాల్సిన మౌలిక వసతులపై అధికారులు గ్రామస్తులతో సమీక్షించడం జరిగింది. జిల్లా ఇన్ఛార్జి గిరిజన అభివృద్ధి అధికారి మరియు గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్ తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.